రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి ఒక చిన్న అప్డేట్. ఏంటి అప్డేట్ అంటే, పుష్పగిరి క్షేత్రం పుష్పగిరి క్షేత్రం ఈ పుష్పగిరి క్షేత్రము అంటే ఏంటి, పుష్పగిరి క్షేత్రము ఎక్కడుంది, పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటి, పుష్పగిరి క్షేత్రము ఎందుకు వార్తల్లో ఉంది? పుష్పగిరి క్షేత్రము మనకు కడప జిల్లాలో ఉంది. కడప జిల్లాలో ఉంది. ఆది శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో ఆది శంకరాచార్యులు, ఈ ఆది శంకరాచార్యులు భారతదేశంలో నాలుగు ప్రదేశాలు, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర నాలుగు ప్రదేశాల్లో నాలుగు మఠాలను స్థాపిస్తూ వచ్చాడు. అయితే అనఫిషియల్ గా పుష్పగిరిలో కూడా ఒక మఠాన్ని ఏర్పాటు చేశాడనేది ఒక నానుడి. సో ఆది శంకరాచార్యుల చేత ఆకర్షించబడిన గొప్ప పుణ్యక్షేత్రం పుష్పగిరి. అటువంటి పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటని చూసుకుని వస్తే, ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుంది. ఈ పుష్పగిరి క్షేత్రం ఎక్కడ ఉంటుంది? పెన్నా నది ఒడ్డున ఉంటుంది పుష్పగిరి క్షేత్రం. దీనిని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇక్కడ మీరు గమనించాల్సిన అంశాలు ఏంటంటే, దక్షిణ కాశీ అని చాలా వాటిని పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ శ్రీకాళహస్తిని పిలుస్తాం. అదే మాదిరిగా మనకు తెలంగాణ జిల్లాలో కోటిలింగాల ప్రాంతాన్ని పిలుస్తాం. ఇట్లా అంటే కాశీలో ఎలాగైతే గంగా నది దేవాలయానికి ఉత్తర వైపున ప్రవహిస్తుందో, అదే మాదిరిగా ఇక్కడ కూడా పెన్నా నది దేవాలయానికి అలా ప్రవహిస్తూ ఉంటుంది. అంటే గంగా నది లాంటిది పెన్నా నది ఈ ప్రాంతంలో. సో కాబట్టి దక్షిణ కాశీగా పిలుస్తారు ఈ యొక్క పుష్పగిరి క్షేత్రాన్ని. ఈ పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒక హరిహర క్షేత్రం. హరిహర క్షేత్రము హరిహర క్షేత్రము అంటే అర్థం ఏంటి? మొత్తానికి ఇక్కడ శైవ మతానికి సంబంధించిన ఆనవాళ్లు కనిపిస్తాయి, వైష్ణవ మతానికి సంభవి సంబంధించిన ఆనవాళ్లు కనిపిస్తాయి. అంటే ఒకే దేవాలయంలో శైవ మతానికి సంబంధించిన ఆనవాళ్ళు, ఒకే దేవాలయంలో వైష్ణవ మతానికి సంబంధించిన ఆనవాళ్ళు, ఈ రెండు కూడా కనిపిస్తాయి మనకు ఈ యొక్క పుష్పగిరి క్షేత్రంలో. సో పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఇది. ఇక్కడ శైవ మతానికి సంబంధించి వైద్యనాథేశ్వర స్వామి, వైద్యనాథేశ్వర స్వామి ఈ వైద్యనాథేశ్వర స్వామిని మనం ఆరాధిస్తాం శైవ మతానికి సంబంధించి. వైష్ణవ మతానికి సంబంధించి చెన్నకేశవ స్వామిని ఆరాధిస్తాం మనం. చెన్నకేశవ స్వామిని ఆరాధిస్తాము ఈ పుష్పగిరి క్షేత్రంలో. సో కాబట్టి పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత, పుష్పగిరి క్షేత్రము ఏ జిల్లాలో ఉంది, పుష్పగిరి క్షేత్రానికి ఆది శంకరాచార్యులకు మధ్య ఉండే రిలేషన్స్ ఏంటి, పుష్పగిరి క్షేత్రాన్ని దక్షిణ కాశీగా ఎందుకు పిలుస్తాం, పుష్పగిరి క్షేత్రము ఏ నది ఒడ్డున ఉంటుంది, పుష్పగిరి క్షేత్రం ఎటువంటి క్షేత్రం, ఇది హరిహరాల హరిహరులకు సంబంధించిన క్షేత్రం. ఒకే ఒకే దేవాలయ ప్రాంగణంలో ఒకవైపు శైవ మతానికి సంబంధించిన దేవాలయం ఉంటుంది, మరొక వైపు వైష్ణవ మతానికి సంబంధించిన దేవాలయం ఉంటుంది. శైవ మతానికి సంబంధించి వైద్యనాథేశ్వర స్వామిని, వైష్ణవ మతానికి సంబంధించి చెన్నకేశవ స్వామిని మనం పూజిస్తూ ఉంటాం. సో కాబట్టి ఇక్కడ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించిన చాలా విలువైన అంశం ఏంటంటే పుష్పగిరి క్షేత్రము. ఈ ఒకే ప్రా ఒకే ప్రాంగణంలో వైష్ణవ శైవ క్షేత్రాలు ఉండడం అనేది పుష్పగిరి క్షేత్రం యొక్క ప్రత్యేకత. అందుకాబోలు ఆది శంకరాచార్యులు తన యొక్క మఠాన్ని పుష్పగిరిలో కూడా ఏర్పాటు చేసినట్లుగా పేర్కొంటూ వస్తారు. అంత ప్రత్యేకత కలిగిన పుష్పగిరి క్షేత్రం ఎందుకు వార్తల్లో ఉంది ఎప్పుడంటే, ఆ పుష్పగిరి క్షేత్రంలో పురాతన కాలంలో, ప్రధానంగా పాత కాలంలో అప్పట్లో దానికి సంబంధించిన కొన్ని శాసనాలన్నీ వెరీ రీసెంట్ గా కనుక్కోవడం జరిగింది. సరే, వాళ్ళు ఏం కనుక్కున్నారో అవన్నీ మనకు అవసరం లేదు. మన సిలబస్ ఓరియంటేషన్ లో మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో పుష్పగిరి క్షేత్రం ఒకటి కాబట్టి దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు అందించడం నా బాధ్యత. సో కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా చివరికి ఒక మాట ఏంటంటే, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎగ్జామ్ డేట్స్ అనేవి మాక్సిమము ఈ నెలలో అసలు రావు. ఇంకా ఈ కోర్టు కేసులతోటి ఏపీపీఎస్సీ అంతా ఎలా ఉందంటే చాలా హడావుడిగా కనిపిస్తుంది. మళ్ళా గ్రూప్ వన్ కేసుకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు ఆ కోర్టు కేసు కోర్టు ఏం చేసిన ఆ కేసును కూడా మళ్ళా ప్రొలాంగ్ చేసింది. ఈ నెల ఇరవై ఐదు వరకు సమయం ఇచ్చింది ఏపీపీఎస్సీకి. కాబట్టి కోర్టు కేసులతో బాగా హడావుడిగా కనిపిస్తున్న ఏపీపీఎస్సీ మరి కొత్త ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడంలో కావచ్చు, ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వడంలో కావచ్చు కొంత ఆ నిదానంగా కనిపిస్తుంది అని నేను మొన్న కూడా చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టేసుకోండి, ఎగ్జామ్ డేట్ కోసము ఎవరు కూడా నిరీక్షించాల్సిన అవసరం లేదు. మనకు ఒకసారి ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్ కంపల్సరీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటూనే ఇక్కడ మీ యొక్క సిలబస్ ని కంప్లీట్ చేసుకుంటూ ఒకవైపు జనరల్ స్టడీస్ మీద ఫోకస్ చేసుకుంటూ మరొక వైపు టెస్టులు ప్రాక్టీస్ చేయండి. బాగా ఏం చేసుకుంటారో బాగా బాగా రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది, మీకు ఎక్కువ సమయం ఉంది కాబట్టి. ఇంకా మీరు ఎవరైనా లేదు ఈ నోటిఫికేషన్ మేము అప్లై చేయలేకపోయాము, రాబోయే నోటిఫికేషన్ కోసం మేము సిద్ధంగా ఉంటాము అనుకునే వాళ్ళు ఇప్పుడే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. మీకు ఇంకా చాలా విలువైన సమయం దొరుకుతూ ఉంటుంది. మీరు రివిజన్ కోసం నేను ఒకటే మాట చెప్తున్నా, ADINARAYANA ACADEMY ద్వారా మనం రిలీజ్ చేసిన శ్రీ సాయి పబ్లికేషన్ బుక్ అనేది రివిజన్ కోసం స్వల్ప కాలంలో సుమారుగా ఒక రోజులోనే ఒక పన్నెండు చాప్టర్ల సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేసే మాదిరిగా ఒక నూట అరవై ఐదు పేజీల ఒక బుక్ ADINARAYANA ACADEMY మనం రిలీజ్ చేసాం. కాబట్టి రివిజన్ చేయాలనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ బుక్ ను ఒకసారి మన అకాడమీ నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వివరాలన్నింటి కోసం అకాడమీ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి సంప్రదించండి. ఎవరైనా కొత్తగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఇంకా చాలా మంది పేపర్ వన్ చదివారు, పేపర్ టూ చదవలేదు. కొంతమంది పేపర్ టూ చదివారు, పేపర్ వన్ చదవలేదు. ఈ సమయంలో మీరు ఎక్కడైతే వీక్ గా ఉన్నారో ఆ వీక్ ఏరియాస్ మొత్తాన్ని కవర్ చేసుకోండి. ఓకేనా మరి? Thank you.